ఆల్రెడీ మినపప్పు నానబెట్టేసాను. నైట్ నానబెట్టాను. నైట్ ఒక నైన్ ఓ క్లాక్ అట్లా నానబెట్టాను. మార్నింగ్ ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని వాష్ చేసేసి నీళ్ళన్నీ తీసేసుకున్నాను. సో మిక్సీ జార్లో వచ్చేసి నీళ్ళు లేకుండా పప్పును మాత్రం తీసుకోవాలండి. సో పప్పు మొత్తం ఇట్లా తీ లైక్ మిక్సీ జార్లో ఎంతవరకు పడుతుందో అంతవరకు తీసుకున్న తర్వాత నీళ్ళు పోయకుండా వీలైనంత వరకు పట్టేయాలి దాన్ని. తర్వాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ సో కన్సిస్టెన్సీ ఎలా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మిక్సీ జార్లో పప్పును తీసుకుందాం మనం. ఎక్కువ పప్పు ఉంటే కనుక రెండు వాయిలు వేయండి. సో ఇది ఒక వాయి సరిపోతుంది. చూసారు కదా, వాటర్ అన్నీ ఇందులో వదిలేసి పప్పు మాత్రం నేను తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని ఇలానే మిక్సీ పట్టాలి. ఇది ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ పప్పు కాబట్టి నేను ఒక వన్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. సో మిక్సీ జార్లో వచ్చేసి వాటర్ ఏం పోయకుండా పెడుతున్నా ఇప్పుడు. సో కొంచెం మూత అనేది ఇలా తీసుకొని పప్పు వచ్చేసి దగ్గర కనుక్కుంటూ ఉండాలి. అంటే మిక్సీ తిరిగేటప్పుడు పప్పును కొంచెం పైన లైక్ స్పూన్తో కానీ దేంతో కానీ ఇలా లైట్గా అంటూ ఉంటే సో పప్పు అనేది మొత్తం వెళ్తుంది. చూసారుగా కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నా దగ్గర ఇట్లా వచ్చింది. అడుగునంత మెత్తగా అయింది. లొప్పు అయిపోయిన పప్పుని కొంచెం వాటర్ పోసుకున్నప్పుడు మనం సో మీరు కావాలంటే చూడొచ్చు. చూసారు కదా, అడుగునంతా నలిగింది పప్పు అనేది. సో ఇప్పుడు వచ్చేసి పైన నలగలేదు కాబట్టి ఒక పావు గ్లాస్ నీళ్ళు. సో కన్సిస్టెన్సీ వచ్చేసి నేను చూడండి మెత్తగా అయింది. లొప్పు అయిపోయిన పప్పుని కొంచెం వాటర్ పోసుకున్నాం. సో కన్సిస్టెన్సీ వచ్చేసి నేను చూడండి. సో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసిన తర్వాత స్పూన్తో వచ్చేసి కొంచెం ఇలా కలపెట్టాలండి. సో చూసారు కదా, పప్పు కన్సిస్టెన్సీని ఈ రకంగా రావాలని నీళ్ళు ఎక్కువ పోస్తే జారు అవుతుంది. అందుకని ఫస్ట్ నీళ్ళు పోసుకోకుండా మెత్తగా ఎంతవరకు ఎంతవరకు పట్టుకొని తర్వాత కొంచెం నీళ్ళు పోసుకోవాలి. సో పిండి మనం ఒక బౌల్లోకి తీసినప్పుడు ఆయిల్ పెట్టుకుందామండి. సో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. సో చూసారు కదా, వడ కన్సిస్టెన్సీ అని వచ్చింది. మీకు కావాలంటే కనుక కొంచెం బరకగా పట్టుకోవచ్చు, లేదంటే మెత్తగా అయినా పట్టుకోవచ్చు. సో దీన్ని మొత్తాన్ని ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెలోకి తీసుకోవాలి. సో సో వాటర్ ఎక్కువ పోయకుండా పట్టుకుంటే కనుక ఈ కన్సిస్టెన్సీ మీకు గట్టిగా వస్తుంది. వడకి గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. సో పిండి మొత్తం ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లో పించు సోడా వచ్చేసి నేను ఒక ఫుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. సో జీలకర్ర ఏంటంటే మంచిగా టేస్ట్ బాగుంటుంది, అరుగుదల కూడా మంచిదని చెప్పేసి మీరు పల్చటి కవర్ అయినా తీసుకోవచ్చు, లేదా తడి క్లాత్ అయినా తీసుకోవచ్చు. తడి క్లాత్ ఏంటంటే వడ వేస్తే బాగా వస్తుంది. సో అందుకని నేను తడి క్లాత్ తీసుకున్నాను. తర్వాత అట్లనే మనం ఇందాక ఉప్పు వేసాం కాబట్టి ఏమీ అవసరం లేదు. మీకు ఏమైనా ఇష్టం ఉంటే కింద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాంటివి వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో ప్లెయిన్గానే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అందుకని జీలకర్ర మాత్రం వేసేసి నేను ఈ రకంగా చూసారు కదా, ఉండ అనేది ఎట్లా అనేది జస్ట్ ఒక లెమన్ సైజ్ లేదా టమాటో సైజ్ అంతా తీసుకోవాలండి. చిన్న ఉండగా తీసుకొని తడి ఉన్న ఒక కర్చీఫ్ పైన వేసేస్తే దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ అయిందో చెక్ చేసుకుని నూనె హీట్ అయింది కాబట్టి వడ ఇప్పుడు వేసేసుకున్నాం. సో ఆ రకంగా మనం కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తేనే వడ బాగా వస్తుందండి.
మరి ఎక్కువ కాకుండా మీడియం సైజులో తీసుకోవాలి ఉండాలంటే అప్పుడే వడ వస్తుంది. మరి పెద్ద అయితే కనుక పెద్ద పెద్ద వడలు అవుతాయి, లోపల పిండి పిండిగా ఉంటుంది. ఈ వడ వేయడానికి మీరు పల్చటి నాప్కిన్ కానీ, చిన్నది చూసారు ఇలాంటి కచీఫ్ కానీ, కాటన్ ఏదైనా చీర క్లాత్ కానీ, లేదు అంటే కనుక పల్చటి పాల కవర్ కానీ, సో ఇలాంటి వాటి మీద అయితే ఈజీగా వస్తుంది. నాకు తెలిసి తడి బట్ట మీదే బాగా వస్తుంది కాబట్టి మీరు కచీఫ్ అలాంటి దాంట్లో ట్రై చేయొచ్చు. సో నేను ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ వడ వేసేసాను, చూసారు కదా. సో ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మీడియంలో పెట్టుకోవాలి. పెసర వడలు అయితే త్వరగా వేగిపోతాయి, మినపవడలు కొంచెం టైం పడుతుందండి. సో కొంచెం రెండు వైపులా ఎరుపు వచ్చే వరకు దగ్గరుండి వేయించుకుని దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, please subscribe my channel. So మీరు వడలు వచ్చేసి నాన్ వెజ్తో కానీ, పల్లీల చట్నీ కానీ, అల్లం పచ్చడి కానీ, టమాటా చట్నీతో చాలా బాగుంటుంది.